నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితా అమ్మవారి ఉపాసకులు nanaji patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం గతంలో ఫ్లైట్ క్రాషెస్ గురించి, యాక్సిడెంట్స్ గురించి, వీటి గురించి మాట్లాడుకున్నాం. అలాగే ముఖ్యంగా మీరు వచ్చేసి రాజకీయ నాయకులకు కూడా ప్రమాదం ఉంది, పొంచి ఉంది అని తెలియజేశారు గతంలో.
ఉంది. అవునండి, మన వీడియోలో ఉంది.
అవును గురుగారు.
కావాలంటే అది కూడా బిట్ వేయచ్చు మీరు.
ఒక నెల క్రితమో ఏమో మనం చెప్పుకున్నాం.
టూ మంత్స్ అవుతుంది ఆల్మోస్ట్, వన్ టూ మంత్స్ అయింది. అది కూడా ఎప్పటి వరకు ఉందంటే జూన్ వరకు ఎక్కువ ఫ్లైట్ యాక్సిడెంట్స్ ఉన్నాయని చెప్పాను.
ఓకే.
జూన్ నుంచి మళ్ళీ కొంచెం ఈ ట్రైను బస్సులు ఎక్కువ ఉంటాయి. అంటే మొత్తం మీద ఈ యాక్సిడెంట్స్ వాహన సంబంధించినవి నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ఉన్నాయండి. ఈ ఇయర్ కాదు, two thousand twenty seven June వరకు ఉన్నాయి.
ఓహో.
కాబట్టి కొంచెం ఫ్లైట్ల మీద వెళ్ళే వాళ్ళు పర్టికులర్గా ఈ two thousand twenty six June వరకేమో ఫ్లైట్లు, ఎందుకంటే మనకి ఈ వాయుతత్వ రాశిలో గురువు సంచారం జరుగుతుంది, అందుకని.
ఓకే. ఓకే.
యా
అంటే ఇది వచ్చేసి పర్సనల్ జాతకం బట్టి తెలుస్తుందా గురుగారు? అంటే మనం రీసెంట్గా చూస్తే కనుక అజిత్ పవార్ గారి యాక్సిడెంట్, ఫ్లైట్ క్రాష్ అయింది.
యా అవునండి, అవును అవును.
సో ఆయన మరణించడం జరిగింది. సో ఇట్లాంటివి మనం పర్సనల్ అనాలిసిస్ బట్టి తెలుస్తాయంటారా, లేకపోతే ఓవరాల్గా గ్రహాల బట్టి, అనుకూలం బట్టి అలా తెలుస్తుందా?
యా, మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే పర్సనల్ ఉంటుంది, మనకి దేశకాలమాన పరిస్థితుల్లో ఉండే గ్రహస్థితుల వల్ల కూడా అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఎలా అంటే ఇప్పుడు మీరు చూడండి, కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ ఇబ్బంది పడ్డారు.
అవును.
ఇంకా అక్కడ హెల్త్ ఇష్యూ ఉందా లేదా సంబంధం లేకుండా ఎవరో ఒకరిద్దరు, ఒక ఒక సందు ఒక ఒక వెయ్యి మంది ఉండే ప్లేస్లో ఒకరిద్దరు ఎక్కడో వాళ్ళకి రాకుండా ఏదో వచ్చినా ఏదో ఆ ఒక్క పూట కొంచెం ఇబ్బంది అయి క్లియర్ అవ్వడం జరిగి ఉంటుంది కొంతమందికి.
అవును.
కానీ ninety nine percent of people effect అయ్యారు కరోనా వల్ల. మరి అందరికీ అక్కడ రోగ సంబంధమైన ఇది వచ్చిందా అంటే అలా కాదు.
డెఫినెట్గా. ఓకే.
రోగ సంబంధించినటువంటిది వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉన్నప్పుడు ఎవరికి లేకపోయినా వాళ్ళకి వస్తుంది. దేశగోచారాల్లో ఎఫెక్ట్ అవ్వాలన్నప్పుడు దేశగోచారంలో ఎఫెక్ట్ అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు జపాన్లో మనకి హీరోషిమా నాగసాకి మీద బాంబు అణుబాంబు వేయడం జరిగింది.
బ్లాస్ట్. అవును.
అది ఆ రెండో ప్రపంచ యుద్ధంలో వేసినప్పుడు మీరు అప్పుడు గ్రహస్థితి కనుక చూసుకుంటే పర్టికులర్గా జపాన్ దేశాన్ని మిథున రాశిగా తీసుకుంటారు.
ఓకే.
మిథున రాశిలో శాటర్న్ ఉంటూ అటు ఇటు రవికుజులు ఉన్నారు ఆ టైంలో. మీరు ఆ రోజు ఉండే ప్లాంటరీ పొజిషన్స్ కనుక తీసుకుంటే అంటే ఏంటి, కంప్లీట్గా మిథున రాశి పాప కర్తరిలో ఉండిపోయింది. అలా మరలా మీకు ఎప్పుడైనా వచ్చినా జపాన్కి దెబ్బ పడుతుంది. అట్లాగే ఇప్పుడుండే గ్రహస్థితుల్లో గురువు ఒక్కొక్క గ్రహం ఏమైపోతుంది అంటే ఒక్కొక్కసారి పాపగ్రహం శుభగ్రహంగాను, శుభగ్రహం పాపగ్రహంగాను రూపాంతరం చెందుతాయని ఉంటుంది ఆస్ట్రాలజీలో.
ఓకే.
అది చూడ్డానికి శుభగ్రహమే కానీ పాప ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఒక్కోసారి శుభ పాప ఫలి పాపగ్రహం శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఆ రకంగా చూసుకుంటే గురువు యొక్క రాసుల్లో అంటే జూపిటర్కి రెండు రాసులు ఉంటాయండి, మీనము అండ్ ధనస్సు. ఈ రాశిలో శాటర్న్ ఉన్నాడు మీనంలో, మరలా శాటర్న్ యొక్క రాశిలో రాహు ఉన్నాడు. అంటే దీన్ని బట్టి ఏంటంటే అక్కడ యాక్ట్ చేస్తుంది జూపిటర్ కాదు, శాటర్న్ రాహు మిథున రాశిలో ఉన్నది. ఇండైరెక్ట్గా, డైరెక్ట్ చూడ్డానికి గురువు ఉన్నా దాని ఇన్ఫ్లుయెన్స్ శాటర్న్ అండ్ రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నాడు.
ఓకే.
మిథున రాశి అంటే వాయుతత్వ రాశి, వాయు సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ రావడం, అంటే గాలిలో తెలియని ఒక ఇన్ఫెక్షన్స్ రావడము, వాయు సంబంధంగా ఉండేటువంటి ప్రయాణాలు.
ఓకే.
ఆ బేస్ మీద మనం లాస్ట్ టైం కూడా డిస్టర్బెన్స్ వస్తుంది అనుకున్నాం, అప్పుడు అట్లాగే ఫ్లైట్లు ఆగిపోయాయి.
అవును.
మనకి సింహరాశిలో కేతు సంచరిస్తున్నాడు కాబట్టి రాజకీయ నాయకులకి గండము అని చెప్పుకున్నాము.
అవును.
సో అందుకే రాజకీయాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని అప్పటి నుంచి చాలా వీడియోలు చేశాం.
అవును.
అండ్ ఈ ఫ్లైట్ ఫ్లైట్ రెండు కలిపి వచ్చింది ఇప్పుడు. అయితే నేను చెప్పేది ఒకటే, మీరు ఖచ్చితంగా రాబోయే జూన్ వరకు ఫ్లైట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
రెండవది వాయు సంబంధించిన వాటి మూలంగా. ఇంకోటి మనం అది కూడా చెప్పుకున్నాం, ఏది మన రిపోర్టర్స్ వీటి మీద కూడా కేసెస్ అవుతాయని కూడా మనం మాట్లాడుకున్నాం.
అవునవును.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే లేని దాన్ని క్రియేట్ చేసి ఫేక్వి క్రియేట్ చేయడము, దొంగ బంగారం రావడము, అండ్ అట్లాగే మనకి కొంత యుద్ధ సంబంధించిన వైఖరి పెరగడము.
ఓకే.
ఇంకోటి కూడా మనం చెప్పుకున్నాం, షేర్ మన షేర్ మార్కెట్ పూర్తిగా డౌన్ అయిపోతుందని, క్రాష్ అయిపోతుందని.
క్రాష్ అయిపోతుందన్న.
ఇవన్నీ ఏంటంటే షేర్ మార్కెట్కి బుధుడు అంటే కారకుడు, బుధరాశిలో గురువు ఉన్నాడు, గురువు యొక్క స్వరూపం మారి ఉంది అక్కడ, అది మెయిన్ కారణము. అండ్ ఇవన్నీ జరగడానికి కారణం కాబట్టి ఇదేదో ఒక్కరోజుతో ఇది అయిపోయింది కదా అయిపోయింది అనడానికి లేదు, ఏదైనా ఉంది.
సో దీని ప్రభావం ఎన్నాళ్ళు ఉంటుంది?
పర్టికులర్గా ఫ్లైట్లది అయితే జూన్ జూలై వరకు ఉందండి.
ఈ ఇయర్.
మొత్తం యాక్సిడెంట్స్ ప్రోన్ మొత్తం సంవత్సరంన్నర ఉంది, ఇంకా సంవత్సరంన్నర ఇక్కడ నుంచి.
ఓకే.
అందుకని నేను విన్ నేను విన్నవించేది ఒకటే, మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి.
ఓకే.
ఏంటంటే ఇక్కడ చాలామంది అనుకుంటారు ఏమిటిది నెగిటివ్ ప్రిడిక్షన్స్ ఏంటని. నేను ఒకటే చెప్ అడుగుతా, అంటే negative or positive is prediction అండి. ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతుంటారు, ఏమండి ఒక astrologer పాజిటివ్ ప్రిడిక్షన్సే చెప్పాలా, నెగిటివ్ ప్రిడిక్షన్స్ చెప్పకూడదు అంటారు కదా ఎంతవరకు అని. నేను ఒకటే అడుగుతా, ఇప్పుడు మీరు ఉదాహరణకి ఒక వ్యక్తికి హెల్త్ బాగాలేదు, లంగ్స్ పాడయ్యాయో, హార్ట్ పాడైందో, హార్ట్లో బ్లాక్ అయిందో ఏదో అయింది.
హ్మ్.
డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చూసి అమ్మో భయపడతాడేమో చెప్పకుండా ఉంటే ఏం చేస్తాం, పోదు కదా.
హ్మ్. అంతేగా.
ఇప్పుడు నేను చెప్పలేదు, ఇప్పుడు నేను చెప్పలేదు అనుకోండి, ఇదేం పోదుగా, చెప్పనంత మాత్రం తగ్గిపోదుగా.
తెలిస్తే ప్రికాషన్ తీసుకుంటారు. అవును. హ్మ్. అంతే.
చెప్పడం వల్ల ఏంటంటే కేర్ తీసుకుంటాం. ఇంటి నుంచి బయలుదేరేముందు అమ్మవారిను వారిని తలుచుకున్నందుకు వాడిని కాపాడడానికి. ఒక డాక్టర్ గారు ఎలా అయితే బాబుని హార్ట్లో బ్లాక్ ఉంది అని చెప్తే వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటాడు.
హ్మ్.
అయితే చెప్పే విధానం is different.
అవును.
అంటే అట్లాగా ఏం కాదు, చిన్న చిన్న ఇవాళ రేపు కామన్ అయిపోయే బ్లాక్స్, మనం తినే ఫుడ్ ఎలా ఉంది అని అనుకొని చెప్పేసి మా ఏదో చిన్న చేసేస్తామని చేంజ్ చేసేవచ్చు.
హ్మ్.
అట్లాగే నేను చెప్పేది ఒకటే, మీరు అమ్మవారిని కనుక పట్టుకోగలిగితే, రెగ్యులర్గా అమ్మవారి ఆరాధన చేయగలిగితే అనవసరమైన వాయువు నుంచి వచ్చేటువంటి వాటి మూలంగా వచ్చే ఇబ్బందుల నుంచి తప్పించుకోగలుగుతారు.
మీరు అదే వైరస్‌లు కూడా ఏవో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నారు.
వైరస్లు కూడా వస్తాయండి. గాలిలో వచ్చే వైరస్లు అవన్నీ మనం చెప్పుకున్నాం, త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఇవన్నీ చెప్పుకున్నాం మనం.
హ్మ్. చెప్పాం. అవును.
కాబట్టి నేను అనేది ఒకటే, వాయు సంబంధించిన వాటి మూలంగానే ఉంది.
హ్మ్.
వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉందండి. ఎందుకంటే మనకి నెక్స్ట్ రాబోయేటువంటి పరాభవన సంవత్సరం రాబోతుంది మార్చి మాసంలో.
హ్మ్.
దానికి అధిపతి గురువు అవుతున్నాడు.
ఓకే.
సో ఎప్పుడైతే గురువు అవుతాడో గురువు ఇచ్చే రిజల్ట్స్ ఎట్లా ఉంటాయంటే, పాడైపోయిన గురువు కదండి, అదంతా అసలు అబ్నార్మల్ థింగ్స్ ఎక్కువైపోతుంటాయి నార్మల్ కంటే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు చూడండి, గోల్డ్ అండ్ సిల్వర్ అబ్నార్మల్. అది ఏదో మనం ఎప్పుడూ కూడా ఎట్లా ఒక ఆరు నెలలకో సంవత్సరానికి వెయ్యి పెరిగిందని వినేవాళ్ళం.
అవును. హ్మ్. అదే.
రోజుకి పాతిక వేలు పెరగడం, పదివేలు పెరగడం, పన్నెండు వేలు పెరగడం ఏంటండి ఏ రోజుకి ఆ రోజు?
అవును కదా! హ్మ్.
కంప్లీట్ అడ్మా అబ్నార్మల్ కదా. జూపిటర్ ఎప్పుడైనా సరే రాహుతో సంబంధాలు కలిగినప్పుడు అబ్నార్మాలిటీని పొందుతాడు ఆయన.
హుహు.
ఆ అబ్నార్మాలిటీ ఎప్పుడైతే ఉందో ఈ రోజుకి ఇప్పటికిప్పుడు ఏం ఆగిపోదు, ఇప్పటికిప్పుడు ఏమైపోదు, బంగారం పెరుగుతూనే ఉంటుంది సంవత్సరంన్నర పాటు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ యాక్సిడెంట్లు, యుద్ధ వైఖరులు, అనవసరమైన డిస్టర్బెన్స్ ఇవన్నీ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాయండి. ఏదో ఇక్కడ ఆగిపోతుందని కాదు, కాకపోతే ఇవన్నీ ఉన్నాయి.
ఉంటూనే ఉంటాయి.
కానీ మనమేంటి, మన పాత్ర ఏమిటంటే రెగ్యులర్గా దీపారాధన చేయండి, ఒక దేవతను ఉపాసన చేసుకోండి.
హ్మ్. హ్మ్.
దేవతా శక్తి మనల్ని రక్షిస్తుంది. ఎప్పుడైతే దేవతా శక్తిలో మనం రక్షింపబడతామో ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, ఇప్పుడు అజిత్ పవార్ గారు వల్ల కొంతమంది పాపం నష్టపోయిన వాళ్ళు ఉంటారు, ఆయన చనిపోవడం వల్ల.
హ్మ్. అంతే.
ఆయనకి ఏదో ఆయన ఆయన ఉన్నాడు కదా ఏదో పని అవుతుంది అనుకొని, లేకపోతే ఇప్పుడు సామాన్య మానవుడికి కూడా వాడికంటూ ఒక ఫ్యామిలీ ఉంటుందిగా, యాక్సిడెంటల్గా ఏదో అయిపోతే వాళ్ళ ఫ్యామిలీ ఏమవ్వాలి, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తుంటాం మనం.
హ్మ్. డెఫినెట్‌గా. హ్మ్. హ్మ్. ఓకే గురుగారు. సో విన్నారు కదండి, మీరు కనుక ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నాం గురుగారిని సంప్రదించాలి అంటే కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.